లాగాలి దాన్ని, అర్థమైందా?
ఒరేయ్ మాకు అవసరం లేదురా గోతాలతో.
యో చూడు,
ఆడి బరువు లేపాలని, లేకపోతే నీ బరువు లేపాలని, లేకపోతే నిన్ను లేపాలని మాకు అవసరం అంటరా.
కోటి రూపాయలు సరుకు వస్తుంది.
ఏయ్ నిన్ను నిన్ను లేపాలని లేకపోతే బరువు లేపాలని మాకు అవసరం అంటరా. గొడ్డు మేపుకుంటున్నావురా యాదవా.
నేను చెప్పేది నేను రెండు సంవత్సరాల చేతల
అయిపోతే
రారా ఏయ్
శ్రీలంక వెళ్ళిపోయిన చేపలంతా ఇప్పుడు
వెళ్ళిపో.
ఏయ్ ఏయ్
ఇప్పుడు పడింది.
శ్రీలంక ఆడ ఎత్తుకో.
పడితే మమ్మల్ని ఏం చేయమంటారా? పో పోగొట్టుకో పోగొట్టుకో.
యాభై లక్షలు సరుకు పోగొట్టుకుంటావా? ఇప్పుడు అందరూ వచ్చారు, నీకేమైంది? నీకేమైంది?
ఆడికి పని పాటలేదు, నీకులాగా పని లేదు, వాళ్ళకి పాట లేదు.
నీ బరుగొడ్లు నీ మేపిత్తా.
ఏ ఆడికి పని లేదు, నీకు పని లేదు. ఎవడు నీ అమ్మకొచ్చేదా? నీ అమ్మకొచ్చే నా కొడుకు ఎవడు ఎవడురా?
అంట్లు కడిగేవాడా?
అరే మరి సబ్బులు ఉతికే రకమా? సబ్బులు తీసుకొని అమ్ముకోరా, అమ్ముకో. పది రూపాయలు సబ్బులు ఇరవై రూపాయలకి వెళ్ళాం అమ్ముకో.
నే నేను నేనా నేనా నేనా
వాటికైతే పనికి తప్పిడోడు తీసుకో, కొట్టు కొట్టు అమ్ముకోరు సబ్బులు.
ఎట్టున్నాడు
తప్పిడోడు తీసుకో, కొట్టు కొట్టు అమ్ముకోరు సబ్బులు.
ఎట్టున్నాడేనా?
ఎట్టున్నా
యాదవా రారా ఈడ,
ఎట ఎట్టున్నాడు?
ఎట్టున్నా ఎట్టున్నా
రారా ఈడు, రా రా
నువ్వు మా వెళ్దాంపా.
ఎడకలేదు.
ఏయ్ నువ్వు నువ్వు
ఏది
ఏయ్
పామని చెప్పినందుకు
ఎడకలేదు.
ఏడకరా, ఏడకి
మర్యాద బా,
ఏయ్ మరి
వెళ్ళేది?
అర్థమైందా?
ఏం చేస్తావు మీరు?
ఏయిరా ఏడకి వెళ్ళేది?
ఏంది?
ఏడకి వెళ్ళేది?
సరే బరిగొడ్లు మొత్తం ఆగు, బరిగొడ్లు మొత్తం అమ్మేస్తాం సాయంత్రం.
ఏయ్ ఏంద్రా ఏంది?
సాయంత్రం అయిపోతాయి మీ
బరిగొడ్డు అమ్ముతా,
ఎవరు నీ వల్ల నీ వల్ల
మొత్తం వెళ్ళిపోతాయి.
బరిగొడ్డు అమ్ముతా.
బొర్రలు పోతారా?
ఈ రెండు రెక్కలు ఎరగదీసి కట్టేసి కులంలో పెట్టి.